శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సుబాహుడు అలర్కుడు కాశీరాజును కలిసి మాట్లాడడం. తండ్రి, ఈ విధంగా అలర్కుడు దత్తాత్రేయ ముని వల్ల ఉపదేశం పొందినవాడై ఆ మునీశ్వరునికి అనేక విధాలుగా నమస్కరించి తన నగరానికి వేగంగా వచ్చినాడు. అలర్కుడు తన రాజ్యాన్ని సమస్తం స్వాధీనం చేసుకున్నటువంటి కాశీరాజును తన అన్నగారైన సుబాహుని చూసి, ఓ కాశీరాజా, రాజ్యమందలి ఆశతో నా రాజ్యంను అపహరించితివి కాబట్టి నీవు సుఖంగా అనుభవించు. ఓయి అగ్రజ సుబాహు, నీ ఇష్ట ప్రకారం ఈ భూమండలాన్ని ఏలుకొనుము. మీ ఇద్దరూ ఇష్టానుసారంగా రాజ్యం పరిపాలించుట నాకు ఇష్టమే, నాకు అంగీకారమే అని పలకగా కాశీరాజు అలర్కునితో ఈ విధంగా పలికినాడు. అలర్కరాజా, యుద్ధం చేయకుండా నీవంతటినీ త్యజించుటకు గల కారణమేమిటి? నీవు చేసిన పని రాజలక్షణం కాదు, నీకు రాజధర్మాలు తెలియనటువంటివి కాదు. పరాజితుడైన మంత్రులతో ఉన్న రాజు చావునందు ఆశలేక మరలా యుద్ధానికి పూనుకొని శత్రువు అనేవాడిని జయించాలి. రాజు తన ఇష్టానుసారంగా భోగాలు అనుభవించాలి. పరమపదాన్ని పొందుటకై యాగాలు చెయ్యాలి. అటువంటి ఉత్తమమైన ధర్మాలు వదిలేసి నీవు వైరాగ్యం పూనుటకు గల కారణమేమిటి అని అడగగా అలర్కుడు ఇట్లు పలికెను. ఓ రాజచంద్రమ్మ, పూర్వమందు నాకు యుద్ధం నందు ఉత్సాహం ఉన్నది. ఇప్పుడు ఆ ఉద్దేశం అనుచితమని నాకు అవగతమైనది. ఇది పృథివీ, అపస్సు, తేజస్సు, వాయువు, ఆకాశములనే పంచభూతాల చేత ప్రాప్తమగుచున్నది. సమస్త ప్రాణులయందు గుణసంపద అనేది సమంగానే ఉంటుంది. ఇవి భౌతికానికి తగినటువంటివి. లోకములన్నింటి యందు చిచ్చక్తి ఉద్రిక్తంగా ఉంది. దీనికంటే వేరైనదేదీ లేదు. లోకములన్నీ చిచ్చక్తి చేత నిండినదై ఉండగా ఆ నౌకరులనగా ఎవరు, మంత్రులనగా ఎవరు? ఇదంతా కల్లా. ఈ విషయాలను నేను దత్తాత్రేయ మహాముని వల్ల గ్రహించి తిని, వారి దయ వల్ల ఈ జ్ఞానం సంపాదించి తిని, మూఢత్వం నుండి విముక్తి పొందితిని. ఇంద్రియాలు అను మదించిన ఏనుగులను జయించి అన్ని బంధాలు వదిలివేసి తిని. ఇప్పుడు నేను అటవీ ప్రాంతానికి వెళ్ళినా నా మనసును పరబ్రహ్మ యందు లీనం గావించే విధానం ఆలోచిస్తాను. లోకం నందు ఇంద్రియాలను జయించట కంటే వేరైన జయం లేదు. సమస్త కార్యసిద్ధులను ఇంద్రియాలను జయించటం వలన కలుగుచున్నది. మనమిద్దరం ఒకరికొకరు శత్రువులం కాము కదా. ఈ ముల్లోకముల ఎందును నాకు శత్రువు అనేవాడు ఎవడూ లేడు. నాకు ఈ సుబాహువు శత్రువు కాడు కదా. అతడు అట్టివాడు కనుకనే నాకు దత్తాత్రేయ ముని యొక్క దయ కలిగింది. ఆ ముని దయ వల్ల ఈ లోకమంతా కూడా పరబ్రహ్మ స్వరూపంగా నేను తలచి తిని అని అలర్కుడు చెప్పగా విని సుబాహుడు మిక్కిలి సంతోషించిన వాడై తన తమ్ముని అలర్కుని కౌగిలించుకుని మంచి మాటలతో సంతోషపెట్టి కాశీరాజును ఉద్దేశించి ఈ విధంగా పలికినాడు. ఓ రాజచంద్రమ, నేను ఎందుకోసం నీ వద్దకు వచ్చినానో ఆ కోరిక తీరింది. అది కారణంగా నేను అన్ని కోరికలు పొందితిని. ఈ రాజ్యంను నీవు అనుభవించము, సుఖించము అనగా కాశీరాజు ఇట్లా పలికినాడు. మునీశ్వర, నీవు ఎందుకోసం ఇచ్చటికి వచ్చితివి? నీ కోరిక ఏమిటి? అది ఎట్లా తీరింది? అదంతా వినాలని నాకు ఉత్సాహంగా ఉన్నది. తండ్రి తాతల రాజ్యాన్ని అలర్కుడు అనుభవిస్తున్నాడని వారిని ఎట్లయినను జయించి నాకు రాజ్యమిమ్మని చాలా కాలం ప్రార్థించటం వల్ల నేను ఈ రీతిగా చేసి తిని. లేనిచో ఈ అలర్కుని రాజ్యం తీసుకొనుటకు కారణమేమి అనగా కాశీరాజు ఈ విధంగా చెప్పినాడు. ఓ రాజచంద్రమ, నేను ప్రయత్నించుటకు గల నిర్ణయం చెప్పెదను. రాజా, నిన్ను నేను ఈ రాజ్యంను అపహరించుట అనే పనికి నడిపినది నా సోదరుడైన అలర్కుని సంతత సంసార సుఖములు అనుభవించాలనే ఆసక్తి. అందువలన అతని కామభోగాలు అరికట్టుట జరిగింది. నాకు ఇద్దరు సోదరులు కలరు. వారిద్దరూ మా తల్లి అయిన మదాలస చేసిన జ్ఞానోపదేశం వల్ల బుద్ధిమంతులై తపస్సు చేసుకోవడానికి అడవికి వెళ్ళారు. నేను కూడా అట్లే తపస్సుకు అడవికి పోయితిని. నా సోదరుడైన అలర్కుడు విరాగిగా లేక సదా రాగాసక్తి కలిగి ఉండటం వల్ల విచారించి ఈ రీతిగా చేసి తిని. ఇప్పుడు ఇతడు కష్టాలు అనుభవించినందున రాజ్యం విడిచి దత్తాత్రేయ మహాముని దయ వల్ల రాగములను వదిలివేసి విరాగి అయ్యాడు. అందువల్ల నేను ఆనందించాను. నా కోరిక ఫలించింది. కాబట్టి నేను తపస్సు చేసుకుంటకు వెళ్ళెదను. నీకు సర్వదా శుభములు కలుగుగా కాని ఆశీర్వదించినాడు. ఆ మాటలు కాశీరాజు విని, ఆర్య మునిచంద్రమ, నీవు అలర్కునికి మహోపకారం చేసితివి. నీవీ రీతిగా నాకును ఉపకారం ఎందుకు చెయ్యవు? సజ్జనులు సదా తత్వమును ఉపదేశించి సంసార సుఖం నందు గల ఆసక్తిని పోగొట్టుము అని చెప్పెను. సుబాహుడిట్లు పలికినాడు. కాశీరాజా, ధర్మార్థ కామమోక్షాలనే పురుషార్థాలు వీనిలో మోక్షం కాకుండా మిగిలిన మూడు అధములైనవి. నాలుగవది అయిన మోక్షమే శ్రేష్టం. అహమనే మమకారాన్ని ముందుగా వదిలివేయాలి. భార్య ధనపుత్రాదుల యందు గల కోరికలు మరచిపోవాలి. ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండాలి. అప్పుడే నీవేమిటో ఎవరివో మొదలైన వాటిని తెలుసుకొనగలవు అని జ్ఞానోపదేశం చేసి సుబాహుడు తన దారిన తాను పోయినాడు. కాశీరాజు అలర్కుని అతి గౌరవంగా ఆదరించి అతని రాజ్యమంతటిని అతనికే ఇచ్చివేసి తన రాజ్యాన్ని మాత్రం తాను చూసుకుంటూ సుఖంగా ఉండెను. అలర్కుడు తన రాజ్యాన్ని కాశీరాజు నుండి తిరిగి పుచ్చుకొని దాన్నంతటినీ తన పెద్ద కుమారునికి ఇచ్చివేసి తన రాజ్యాన్ని మాత్రం తాను చూసుకుంటూ సుఖంగా ఉండెను. అలర్కుడు తన రాజ్యాన్ని కాశీరాజు నుండి తిరిగి పుచ్చుకొని దాన్నంతటినీ తన పెద్ద కుమారునికి ఇచ్చివేసి తపోవనానికి వెళ్ళిపోయెను. ఆనాటి నుండి అలర్కుడు సర్వసంగ పరిత్యాగి అయినాడు. ద్వంద్వముల యందు అభిమానం లేక తిరిగి పుచ్చుకోవాలనే కోరిక లేక కొంతకాలం అట్లే ఉండనని కుమారుడు తన తండ్రికి చెప్పినాడు. అలర్కుడు విరాగి అగుట. తండ్రితో కుమారుడిట్లు చెబుతున్నాడు. తండ్రి వినము, అలర్కుడు వైరాగ్యం పొంది ఈ ప్రపంచమంతా విచారంతో కూడింది అని తలస్తూ ఒక కథను గానం చేసినాడు. ఆహా, కష్టం కలిగింది కదా. పూర్వం నేను రాజభోగాలను పూర్తిగా అనుభవించాను. ఆ రాజభోగములన్నీ ఇప్పుడు వదిలివేసినాను. ఈ లోక సంబంధమైన రాజసుఖం అన్నింటికంటే యోగమే సుఖమని అత్యుత్తమైనదని, రాజసుఖం విచారాలతో కూడిందని, యోగ సుఖమే సంతోషదాయకమని, యోగంలో అంతులేని ఆనందమున్నది అని ఆ యోగ సుఖాలను వర్ణించుచుండెను. కాబట్టి తండ్రి, నీవు కూడా మోక్షగామివే యోగ మార్గాన్ని అవలంబించము. బ్రహ్మజ్ఞానం తెలుసుకున్నచో విచారం అనేదే ఉండదు. నేను కూడా వెళ్ళిపోవుదను. యాగము, జపము, తపమును ఆచరించటం వలన ఉపయోగం లేదు. నీవు అనుమతిస్తే నేను ముక్తిని పొందుదని కుమారుడు తండ్రికి చెప్పిన కథను ధర్మపక్షులు తెలిపినవి. మరియు ఇట్లు పలికెను. సమస్త విషయాలను తండ్రికి చెప్పి కుమారుడు సర్వసంగ పరిత్యాగి అయి వానప్రస్థాశ్రమం స్వీకరించి చివరికి సన్యాసాశ్రమం స్వీకరించినాడు. అందు ఇంద్రియ జయము త్రిగుణత్యాగం గాంచి అత్యుత్తమమైన సిద్ధిని పొందెను. కాబట్టి యోగం మిక్కిలి ఆనందాన్ని కలిగించినని పక్షి చెప్పి, నీవింకను ఏమి వినాలని కోరుచున్నావు అని జైమిని మహర్షిని అడగగా, ఆ జైమిని మహర్షి ఆ ధర్మపక్షులతో ఇట్లు పలికినాడు. పక్షిరాజంలారా, మీ మాటలకు నేను మిక్కిలి సంతోషించినాను. మీరు పక్షులైనా మీ తండ్రి దయ వల్ల అఖండమైన జ్ఞానం పొంది లోక కళ్యాణం చేకూర్చినారు. మార్కండేయ మహాముని వల్ల మీరిచ్చటికి వచ్చితిరి. మీ వల్ల విషయమంతా గ్రహించాను. ప్రవృత్తి నివృత్తి తెలుసుకున్నాను. వేదములయందు తెలుపబడ్డ విషయములన్నీ గ్రహించాను. అన్ని సందేహాలు తీరినవి. మిక్కిలి సంతసించి తిని. ఓ పక్షి శ్రేష్ఠులారా, మీకు నా యందు ప్రేమ ఉంటే నిజంగా ప్రపంచ సృష్టి ప్రకారం ప్రళయ స్వరూప నిరూపణం, కల్పకథా విధానం, దేవర్షి పితర్షి మనువులు ఆదిగా గల మహాత్ముల యొక్క జన్మ ప్రకారం మన్వంతరాలు, వారి వంశానుక్రమం, భూగోళం యొక్క పూర్తి వివరాలు మొదలగు వాటిని గురించి సవివరంగా తెలిపి పుణ్యం కట్టుకుని నన్ను కృతార్థునిగా చేయండని ప్రార్థించగా ఆ పక్షులు ఈ విధంగా పలికినవి. ఓ జైమిని మునీశ్వర, నీవడిగిన సంశయాలను తీర్చడం మిక్కిలి కష్టమైనా తెలిపెదము. పూర్వం ఈ విషయాలను మార్కండేయ మహాముని క్రోష్టువుకు చెప్పినాడు. ఆ సంగతులు మేము తెలుసుకుంటుమి కాబట్టి వాటిని గురించి నీకు చెప్పెదము, వినమని చెప్పినవి. అవ్యక్తుడైన తత్వాన్ని ఆదిపురుషుడైన బ్రహ్మదేవుడు తన నాలుగు ముఖాల నుండి నాలుగు వేదాలను సృష్టించినాడు. అందుండి అనేకమైన పురాణాలు పుట్టినవి. సనక సనందనాది మహర్షులు పుట్టినారు అని మార్కండేయుడు క్రోష్టువుకు తెలిపినాడు. క్రోష్టువు ఆశ్చర్యంలో మునిగి, ఓ మునీశ్వర, నీ మాటలు చాలా ఆశ్చర్యంగా ఉన్నవి. బ్రహ్మముఖంన వేదాలు పుట్టినవని మునులు చెప్పినారు. తదనంతర విషయాలను కూడా వివరింపమని అడగగా మార్కండేయుడు క్రోష్టువుతో ఇట్లు పలికినాడు. ఓ ఈ క్రోష్టు, బ్రహ్మ యొక్క ముఖముల వల్లనే నాలుగు వేదములు విభజించబడ్డవి. వేద వేదాంగముల యొక్క ప్రబోధం లేనిది ధర్మము, జ్ఞానము, వైరాగ్యము, ఐశ్వర్యము అను ఈ నాలుగు సిద్ధించవు. బ్రహ్మ వల్ల సప్తర్షులు నాలుగు వేదాలు, వేదాంగాలు, ఉపాంగాలు మొదలైన విద్యలన్నీ అభ్యసించిరి. భృగుముని వల్ల చ్యవనుడు, చ్యవనుని వల్ల బ్రాహ్మణులందరూ అధ్యయనం చేసిరి. మునులు మున్ముందుగా పురాణాలు చదివిరి, వారు పఠనం గావించిరి. ఆ తర్వాత దక్షునికి, ఆ దక్షుడు నాకు తెలియపరిచినారు. కాబట్టి కలియుగమందు పాపములను నిర్మూలించడి ఈ విషయాల గురించి నేను నీకు తెలుపుతాను. ఈ లోకమంతా చరాచరంతో నిండి ఉన్నది. ఆ పరబ్రహ్మయందు సమస్తము ఆవరించి ఉన్నది. పద్మగర్భుడు లోకంనందలి మాయాజాలానికి మూలాధారుడు అయిన బ్రహ్మదేవునికి నమస్కరించి సమస్తమునకు అతీతమైనట్టి భూత సృష్టి క్రమం గురించి వివరిస్తాను. ప్రపంచానికి ఆది కారణమైన అవ్యక్తాన్ని గురించి మునులు కీర్తింతురు.
అవ్యక్తము, సూక్ష్మము, నిత్యము, సత్తు, అసత్తు అనువాని చేత రూపొంది ఉన్నది. నాశం లేనిది, అక్షయమైనది, ఆధారశూన్యమైనది. లోకాలను సృజించు సమయాలయందు ఈ అవ్యక్తం నుండి మహత్తత్వం పుట్టింది. ఇది త్రిగుణాలతో నిండి ఉంది. దీనివల్ల వైకారికం, తైజసం, భూతస్వర్గానికి ఆదిభూతమైన అహంకారం అవతరించింది. దాని నుంచి తామసాహంకారం, అందుండి శబ్దాదులు, అందుండి వాయువు, ఆ వాయువు వికార రూపమును పొంది రూపమును నిరూపించెను. అట్టి రూపం వల్ల తేజస్సు కలిగింది. తేజస్సు వికార రూపం కలిగి రసరూపం పొందింది. అందుండి నీరు పుట్టింది. నీరు వికార రూపమై గంధము కలిగించెను. ఈ గంధ వికారం వల్ల నాలుగు రకాలైన భూతజాలాలతో కూడిన భూమి పుట్టింది. వికార స్వరూపం వలన కలిగిన అహంకారం చేతను, సత్యం చేత అతిశయమును పొందిన తేజస్సు అను అహంకారం వల్లను క్రమానుగతిని వాక్కు, పాణి, పాదములు, వాయువులు, ఉపస్థలు, 5 కర్మేంద్రియాలు, త్వక్కు, చక్షువు, శ్రోత్రము, జిహ్వ, ఆఘ్రాణము అనే జ్ఞానేంద్రియాలు 5 పుట్టినవి. ఆ తర్వాత మనసు పుట్టింది. భూమి మొదలైన భూతాల వలన స్థావర జంగమముల రూపమైన ఒక అండం అవతరించింది. అది నీటి బుడగ వలె నీటి మధ్యయందు పెరుగుచుండెను. ఆ అండం నందు స్థూల సూక్ష్మ రూపములైన భూమి, సముద్రం మొదలైనవి అంగములుగా గల మూలపురుషుడు సృష్టికర్తయు బ్రహ్మ పుట్టినాడు. ఆ అండమును ప్రకృతిగా ఎంచుదురు. అదే మాయాజాలమునకంతకు మూలమని పండితులు చెబుతారు. అనగా మార్కండేయునితో క్రోష్టువు ఇట్లు పలికినాడు. మహానుభావ, ఈ విధంగా సృజించబడ్డ భూతజాలమంతా ప్రళయ సమయమందు పరిసమాప్తిని పొందున, లేక కొంత నాశనం కాకుండా నిలిచిన శాశ్వతమైన పదార్థమేది, మరి అశాశ్వతమేది? ఈ విషయాల గురించి వివరించమనగా మార్కండేయుడు ఇట్లు పలికినాడు. ఓ క్రోష్టుకి, చెప్పెదను వినుము. ప్రకృతికి మూలాధారుడైన బ్రహ్మ యొక్క పగటి కాలం పరిసమాప్తి కాగా రాత్రికాలం వచ్చెను. అదే ప్రళయమగుచున్నది. అంతటి సమస్తమును తమ యొక్క జన్మకు కారణభూతమైన ప్రకృతి యందు లీనమగును. దీన్నే ప్రకృతి సంబంధ ప్రళయం అంటారు. తిరిగి మరలా బ్రహ్మదేవునికి పగటి కాలం రాగానే అతడే మరల ముఖ్య పురుషుడే కారణానికి కార్యానికి కూడా తానే హేతుభూతుడై మొదట చెప్పిన విధంగా అండమును అవతరించి రజోగుణంలో చేరి బ్రహ్మరూపంతో సృష్టి జరుగును. సత్వగుణంతో కూడి విష్ణు స్వరూపంతో జగన్నాథుడను పేరుతో జగత్తునంతటినీ రక్షించును. తమో గుణంతో చేరి రుద్రుడను పేరుతో ఈ జగత్తంతా లయమొందించును. ఈ విధంగా పరస్పర సంబంధంతో మూలపురుషుడొక్కడే సృష్టి స్థితి లయకారకుడవుతున్నాడు. ఓం శాంతి శాంతి శాంతి.